జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో సుమారు 110 లక్షలతో నూతనంగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే gandrasatyanarayanarao ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అంతకుముందు వడితెల గ్రామంలో నూతనంగా నిర్మించనున్న 33/11 కేవీ విద్యుత్ ఉప కేంద్రం నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన కోతలు లేని విద్యుత్ను అందించడమే ప్రజా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. నైన్పాక సబ్ స్టేషన్లో మొత్తం 3 ఫీడర్లు ద్వారా నిరంతర విద్యుత్ సౌకర్యం అందనున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పక అమలు చేస్తుందని తెలిపారు.
గత ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసిన ఆ అప్పుకు నెలకు 10,000 కోట్లు మిత్తి కడుతూ సుమారు 63,000 కోట్లు మిత్తి కట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు మేము ప్రమాణ స్వీకారం చేసిన 7వ తారీఖు రోజున మా ఆడబిడ్డలందరికీ ఈ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే మహిళా సోదరుమణులకు ఉచితంగా మీరు వాడుకునే కరెంటును కూడా 200 యూనిట్ల కరెంటును కూడా మీకు ఉచితంగా ఫ్రీ కరెంటు ఇచ్చాం. మీరు వంట వండుకునే 500కే వంట గ్యాస్ సిలిండర్ని అందిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు 5 లక్షల రూపాయలతో ఉన్న ఆరోగ్యశ్రీని పేదలకందరికి కూడా 10 లక్షల రూపాయల వరకు పెంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ హాస్పిటల్ పోయినా 10 లక్షల వరకు ఉచితంగా వైద్యము అందించింది ఈ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. చదువుకున్న బిడ్డలకు రిటైర్డ్ అయిన ఉద్యోగాలు 2 లక్షలు ఉంటే కనీసం ఆ పోయిన ప్రభుత్వంలో అయితే ఇంటికో ఉద్యోగం ఇస్తా, కానీ ఊరికో ఉద్యోగం కూడా గతి లేదు. ఊరికో ఉద్యోగం దేవుడెరుగా, ఖాళీగా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన ఖాళీలను కూడా నింపే దౌర్భాగ్య పరిస్థితి లేకపోతే మేము ఏ డేట్లయితే ఇచ్చి చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పినామో 53,000 ఉద్యోగాలు ఈ 10 నెలల కాలంలో నింపాం. 10,000 మందికి ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చాం. హాస్పిటల్లో వైద్యం కొరకు 7,900 మందిని నింపి వివిధ రంగాలలో 53,000 ఉద్యోగాలను కూడా ఈ ప్రభుత్వము నియామకం చేసిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, ఇప్పుడు మన తిరుపతి చెప్పినట్టుగా ఈ కాలనీలో చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నారన్నారు. అలాంటి నిరుపేదలకు కిరాయి ఉండి ఇళ్ల స్థలాలు లేక ఇండ్లు లేని నిరుపేదలందరినీ గుర్తించి ఈ రోజు నుంచే 4.5 లక్షలకు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతో కట్టించబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.